ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల విద్యా ప్రమాణాలను మెరుగుపరచాలని మండల విద్యాశాఖ అధికారి దిలీప్ కుమార్ తెలిపారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని డిఎల్ఎన్ఆర్ పాఠశాలలో ఉపాధ్యాయులకు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ శిక్షణలో ఫౌండేషనల్ లిటరసీ అండ్ నోమరసీ టీచింగ్ ఎత్ రైట్ పై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఉపాధ్యాయుడు టీచింగ్ హ్యాండ్ బుక్ ను రాసి కృత్యాలతో బోధించాలని మరియు టీచింగ్ లెర్నింగ్ బుక్ ను ఉపయోగించాలని సూచించామన్నారు. తల్లిదండ్రులకు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు సహాయంతో విద్యార్థుల ప్రగతిని తెలియజేయాలని చెప్పారు. మండలంలో రేబాల, పెనుబల్లి హైస్కూళ్లలో కూడా ఈ శిక్షణా తరగతులను నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి టు రత్నం, హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు సుజాత, నిర్మల, జిల్లా రీసోర్సు సభ్యులు గండికోట సుధీర్ కుమార్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నేను మండల విద్యాశాఖ అధికారి బుచ్చిరెడ్డిపాలెంగా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు రీస్ట్రక్చర్లో ఉన్నటువంటి క్లస్టర్ కాంప్లెక్స్ స్కూల్లో ప్రైమరీ స్కూళ్ళకు సంబంధించి ఒకటి రెండుకి, అదే రకంగా మూడు నాలుగు ఐదుకి మరియు సబ్జెక్టుకి సంబంధించి కాంప్లెక్స్లను ఏర్పాటు చేసి టీచర్లకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భాగంగా కొంత రివ్యూ చేస్తూ మిగిలినటువంటి దానికి గవర్నమెంట్ పెట్టినటువంటి లింకుల ద్వారా టీచర్స్ని అవేర్ చేయడం జరుగుతుంది. ఏదైతే కొత్త ప్రొసీజర్స్ వచ్చాయో, ఫర్ ఎగ్జాంపుల్ టీచర్లకి హ్యాండ్ బుక్లు ఇచ్చాం, పిల్లలకి పరీక్షలు రాయడానికి అసెస్మెంట్ బుక్స్ ఇచ్చాం. అదే రకంగా మారినటువంటి విధానాల్లో భాగంగా మనం గతంలో ఉన్నటువంటి ఎఫ్ఎల్ఎన్ తరలు మిగిలినటువంటి కార్యక్రమాన్ని కొంచెం ప్రమోట్ చేసుకుంటూ టీచర్లని మరింత చైతన్యవంతం చేసేదానికి ఈ కార్యక్రమాన్ని వినియోగిస్తున్నాం. ఇది బుచ్చిరెడ్డిపాలెంలో డిఎల్ఎన్ఆర్ గవర్నమెంట్ హై స్కూల్లోను, రేబాల జడ్పీ హై స్కూల్లోను, పెనుబల్లి జడ్పీ హై స్కూల్లోను ఈ కార్యక్రమాలు ఇప్పుడు జరుగుతున్నాయి. వీటి ద్వారా టీచర్లని కాస్త అవేర్ చేసుకొని పిల్లలకి లెర్నింగ్ అవుట్కమ్స్ లేకపోతే నాణ్యమైన విద్య అందించేదానికి ఈ సమావేశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదే రకంగా ఈరోజు నో బ్యాగ్ డే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాం. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి వాటి అన్నిటికీ చేశాం. అదే రకంగా మిడ్ డే మీల్కి సంబంధించి ఫైన్ రైస్ ఇచ్చి మిడ్ డే మీల్ యొక్క నాణ్యతను కూడా పాఠశాలల్లో పెంచగలిగాం. కాబట్టి ఇంకా ఎవరైనా బడి బయట ఉంటే పిల్లలు వారిని అందరినీ కూడా బడిలో చేర్పించి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాల్సిందిగా పేరెంట్స్కి విజ్ఞప్తి చేస్తున్నాం.